భారీ వర్షాలు, వరదల సహాయంపై సచివాలయం నుండి సీఎం రేవంత్ రెడ్డి అత్యవసర వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. సమావేశంలో మంత్రులతో పాటు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో కామారెడ్డి కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్, జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర, అలాగే జిల్లాలో పలు శాఖల అధికారులు పాల్గొన్నారు. అయితే కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ మాట్లాడుతూ మూడు రోజుల్లోనే నాలుగు వందల మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని, ఇది సంవత్సరం సగటు వర్షపాతం నలభై శాతం అని వెల్లడించారు. భారీ వర్షాల కారణంగా జిల్లాలో ఐదుగురు ప్రాణాలు కోల్పోగా నూట ఎనిమిది పశువులు మృతి చెందాయి. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం మార్గదర్శకాల ప్రకారం పరిహారం అందజేస్తామని తెలిపారు. దెబ్బతిన్న రోడ్ల పునరుద్ధరణ కోసం ఇప్పటికే తాత్కాలికంగా పనులకు ముప్పై ఎనిమిది కోట్లు, శాశ్వత పనులకు రెండు వందల పది కోట్లు ప్రతిపాదనలు సిద్ధం చేశామని కలెక్టర్ వివరించారు. అలాగే తొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఇండ్లకు నలభై నాలుగు లక్షల ఆర్థిక సహాయం పంపిణీ చేసినట్లు తెలిపారు. మరోవైపు రేపటి నుండి మళ్లీ భారీ వర్షాలు ఉన్నాయన్న హెచ్చరికలతో జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేశామని అధికారులు తెలిపారు.